పెద్దలు ఒక మాట చెప్తారు, అసలు మూకపంచశతి శ్లోకములు కానీ దాని వ్యాఖ్యానము కానీ శబ్ద తరంగములుగా ఎంత దూరం పెడతాయో అంత దూరం పరదేవత యొక్క స్వరూపంగా మారుతుంది. శంకరాచార్య విరచితమైనటువంటి సౌందర్యలహరి చదివితే ఎంత దూరం సౌందర్యలహరి శ్లోకము యొక్క శబ్దం వినపడుతుందో అంత దూరం శంకరాచార్యుల వారు తిరుగుతారు. శంకరాచార్యుల వారు అవతార పరిసమాప్తి చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా మళ్ళీ మాకు తిరగాలంటే ఎలా, సౌందర్యలహరి శ్లోకం చదవండి అన్నారు. అందుకే సౌందర్యలహరి శ్లోకం చదివితే ఆ శబ్ద తరంగముల రూపంలో ఆయన తిరుగుతారని ఇప్పటికీ పెద్దలు నమ్ముతారు. అందుకే ఇప్పటికీ శంకరాచార్యుల వారి జయంతి చేస్తే ఒక ప్రత్యేకమైనటువంటి విధానంతో చేస్తారు. అమ్మవారిని తీసుకొచ్చి మంటపంలో కూర్చోబెట్టి, శంకరాచార్యుల వారిని తీసుకొచ్చి అమ్మవారికి ఎదురుగుండా కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ప్రతిరోజు 10 శ్లోకాలు చప్పున చదువుతారు. 9 రోజులు అయిపోతాయి. ఎందుకంటే పుట్టిన తర్వాత 10 రోజులు మైల కదూ, 10 రోజులు ఉంటుంది. 10వ రోజు స్నానం. 10వ రోజున ఏం చేస్తారంటే ఆఖరి 10 శ్లోకాలు చెప్పేటప్పుడు అమ్మవారి పక్కకి శంకరాచార్యుల వారిని చేర్చేస్తారు. ఇద్దరికీ ఇక అభేదం. అప్పుడు 100 శ్లోకాలు చెప్పేస్తారంటే 90 నుంచి 100 10 శ్లోకాలు చెప్పేస్తారు. చెప్పేస్తే 100 శ్లోకాలు అయిపోతాయి. అయిపోయిన తర్వాత అమ్మవారిని శంకరాచార్యుల వారిని ఒకేసారి తీసుకెడతారు. సాధారణంగా అమ్మవారు శంకరాచార్యుల వారు కలిపి బయటికి వస్తే శంకరులు అమ్మవారికి పృష్ఠభాగం చూపించరు. శంకరులు ఎదురుగా ఉంటారు, అమ్మవారు అలా ఉంటారు, అలా పెడతాయి పల్లకీలు. ఒక్క శంకర జయంతికి మాత్రం ఒక ప్రత్యేకత. శంకర జయంతికి ముందు 10 రోజులు చేయడం ఒక సంప్రదాయం, శంకర జయంతి నుండి 10 రోజులు చేయడం ఒక సంప్రదాయం. శంకర జయంతి నుండి 10 రోజులు చేస్తే 10వ రోజున చేస్తారు ఆ ఉత్సవాన్ని. చేసి అమ్మవారి పక్కకి చేర్చేస్తారు. అందుకే సౌందర్యలహరిలో ఉండేటటువంటి శ్లోకముల యొక్క శబ్ద తరంగముల యొక్క స్వరూపమే శంకర భగవత్పాదులు. శంకర భగవత్పాదులు సభాప్రవేశం చేశారని గుర్తు ఏమిటంటే దోషం లేకుండా సౌందర్యలహరి శ్లోకాన్ని చదవడమే. సౌందర్యలహరి శ్లోకాలు చదివితే శంకరాచార్యుల వారే తిరుగుతారు. mooka panchashati శ్లోకం చదివితే ఆ శబ్ద తరంగముల రూపంలో పరదేవతయే నిండుతుంది సభలో అని.
ఆ శబ్ద తరంగములు ఎంత దూరం వెడతాయో అంత దూరం అమ్మవారే. కాబట్టి దాని మధ్యలో ఉండడం అంటే అమ్మవారి యొక్క చీర అంచు తగులుతూ ఉండగా అమ్మవారి పాదాల పక్కన కూర్చోవడం ఎటువంటిదో మూకపంచశతి జరుగుతున్న చోట కూర్చోవడం అటువంటిది. అందుకే తగిన ప్రదేశం అయితే తప్ప అసలు mookapanchashati జోలికి వెళ్ళరు. అది తగిన ప్రదేశమా కాదా, దానికి అధికారం ఉన్నదా లేదా వినేవాడికి, వినేవాడికి తగిన అధికారం లేని చోట యథార్థమునకు mookapanchashati చెప్పకూడదు. అధికారం ఉన్నవాడు ఉన్నాడు, అంత పంట పండినవాడే అనుకుంటేనే mookapanchashati చెప్పాలి. కాబట్టి అంత గొప్ప స్తవం mookapanchashati. 500 శ్లోకాలు చెప్పేసినటువంటి మూకశంకరులు మాట్లాడినట్లు కదా, మరి మాట వచ్చినట్టు. అమ్మవారు అడిగింది, ఏం కావాలని అడిగింది. ఒకటే కారణం, పరదేవతా దర్శనమైతే ఏదో ఒక కోరిక తీరుస్తుంది ఆవిడ, ఆవిడ వదిలిపెట్టదు ఉత్తినే. ఏం కావాలని అడిగింది. ఆయన అన్నారు, నాకు మాట తీసేయమన్నారు. ఎందుకని అడిగింది. నాకు మాట లేదు, నా చేత 500 శ్లోకాలు పలికించావు, మాట ఉంటే ఏ ఒక్క లౌకికమైన మాట అయినా మాట్లాడతానేమో, వద్దు. ఈ ఉపాధి 500 శ్లోకములు mookapanchashati చెప్పింది అంతే. ఆ ఉపాధికి ఇంకా ఏ ఒక్క మాట మాట్లాడలేదు అది, అంతే ఆ ఉపాధి. అందుకని తీసేసి మాట అన్నారు, తీసేసి. అందుకే లోకంలో మూకశంకరుల వంటి కవి లేడింకా. ఎంత కాళిదాసు గారైనా, ఎంత మహానుభావుడైనా, ఎంత గొప్ప వాంగ్మయాన్ని ఇచ్చినా ఎప్పుడో అప్పుడు భార్యని పిలవడమో, కొడుకుని పిలవడమో, కాసిన మంచినీళ్ళు ఇమ్మండమో, భోజనం పెట్టమండమో ఏదో ఒకటి ఉంటుంది. 500 శ్లోకాలు అమ్మవారి మీద చెప్పడం తప్ప అంతకు ముందు మాట లేదు, ఆ తర్వాత మాట లేదు. అటువంటి ఉపాధితో ఉన్న ఏకైక వ్యక్తి మూకశంకరుడు. అటువంటి మహానుభావుడు గోదావరి తీరంలో శరీరాన్ని విడిచిపెట్టారు. ఆయన కామకోటికి కొంతకాలం పీఠాధిపత్యం వహించారు. అంత గొప్ప మంటపం కామాక్షి మంటపం అంటే సామాన్యమైనటువంటి మంటపం కాదది. అసలు కామాక్షి అమ్మవారి దేవాలయ ప్రవేశం అంటేనే అంత గొప్పది. అందుకే లోకంలో ఒకే ద్వారం ఉండి ఒకే ద్వారంలోంచి లోపలికి వెళ్ళి ఒకే ద్వారంలోంచి బయటికి వచ్చేసే దేవాలయం ఒక్క కామాక్షి దేవాలయమే. ప్రాకారాలు లేవు దానికి చుట్టూ. అంత గొప్ప దేవాలయం. ఆ చుట్టుపక్కల ఇంకా ఏ శివాలయంలోనూ ఇక అమ్మవారి మూర్తి ఉండదు. అన్ని శివాలయాలకి కామాక్షియే మూర్తి. అది శివకంచి కానివ్వండి, విష్ణుకాంచి కానివ్వండి, మహమ్మదీయుల పీర్లు కానివ్వండి, కామాక్షి దేవాలయానికి ప్రదక్షిణంగానే పెడతాయి.
కామాక్షి అమ్మవారి కటాక్షం అంటే అటువంటిది. కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి కాలినడకన వెడుతుండేవారు. వారు 94వ సంవత్సరం అనుకుంటాను, నాకు జ్ఞాపకం ఉంటే, అకస్మాత్తుగా పీఠంలోంచి లేచి వెళ్ళిపోయారు. సత్యదండం పట్టుకుని పీఠ సంబంధమైన ఏ మర్యాద లేకుండా అకస్మాత్తుగా సత్యదండం పట్టుకుని వెళ్ళిపోయారు ఆయన. వెళ్ళిపోయేటప్పుడు ఒక బండి పట్టుకుని వెళ్ళారు. నేను ఈ మధ్యనే వెళ్ళి ఆ బండి చూసి వచ్చాను కూడా. ఆ బండి పట్టుకుని వెళ్ళారు ఆయన. అంటే పెద్దవారైపోయి ఆ బండిని పట్టుకుని నడిచేవారు. అలా రోజుకి 25 కిలోమీటర్లు నడిచేవారు. ఆయనతో యువకులు నడవలేకపోయారు, అలా నడిచేవారు ఆయన. నేను ఈ మధ్య ఆయన ఆ వయస్సులో తిరిగినటువంటి నడకకి సంబంధించిన క్యాసెట్ ఒకటి తెప్పించుకు చూశాను కూడా. తెల్లబోయే ఆయన ఆ వయస్సులో తిరిగినటువంటి నడకకి సంబంధించిన క్యాసెట్ ఒకటి తెప్పించుకు చూశాను కూడా. తెల్లబోయాను నేను అసలు. అంత వేగంగా నడిచేవారు. ఈ మధ్యకాలంలో ఆయన ఒక ఏకాదశి వస్తే ఒక పొలం నూతిగట్టు మీదే చేశారు. అటువంటి మహాత్ముడు 96వ సంవత్సరంలో ఒక రోజు రాత్రి 10-11 గంటల మధ్యలో కాంచీపురం వచ్చారు. తిరిగి వస్తే పీఠంలోకి ఆహ్వానించారు, రమ్మనమని. ఆయనే పీఠాధిపతి, రానన్నారు ఆయన. నేను కామాక్షికి రాజవీధుల్లో ప్రదక్షిణం చేసి వస్తానని రాత్రి 11 గంటలకి ప్రదక్షిణానికి వెళ్ళారు. ఆయన కామాక్షి పరదేవత దేవాలయానికి ప్రదక్షిణం చేసి పీఠం దగ్గరికి వచ్చి రిక్షా మించి చెయ్యిలా తీశారు. టైరు టాప్ అని పేలిపోయింది. ఆ తర్వాత ఇంకా ఆయన బయటికి వెళ్ళలేదు, శరీరం వదిలిపెట్టేశారు. ఆయన వేరొక కామాక్షి అయి తిరిగారు ఈ భూమి మీద. అందుకే ఆయన పల్లకి మోసిన వాళ్ళు కూడా, పల్లకి మోయడం అంటే ఒక్క పల్లకి పట్టుకుంటే వీలు లేదు. అమ్మ కామాక్షి, అమ్మ కామాక్షి, అమ్మ కామాక్షి అంటూ మోస్తుండేవారు. ఎప్పుడు కామాక్షి శబ్దం ఆయనకి వినపడుతూనే ఉండాలి. ఎంత ధ్యానంలో కూడా కామాక్షి పరదేవత అంటూనే ఉండేవారు ఆయన.